హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, గులాబీ పువ్వులు ఎంత బాగున్నాయో. Garden రెడ్ కలర్, నెక్స్ట్ కొన్ని వాడిపోయండి పూసి. చూడండి, వైట్ కలర్ flowers, red colour, చాలా చాలా బాగున్నాయండి. garden మొత్తం చాలా వెరీ నైస్ అండి. చూడండి, వైట్ గులాబీ చాలా బాగుంది. చుట్టుపక్కల చూడండి, అలాగే బంతి చెట్టు కాడ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి. ఎల్లో కలర్లో చిన్న చిన్న కుండీలతో చాలా ముచ్చట అనిపిస్తుందండి. చూడండి, గడ్డి గులాబీ చాలా అందంగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. garden ఎంత బాగా అనిపిస్తుందో. గులాబీ కలర్ అంటే రెడ్ అన్నమాట. చూడండి, ఇవి వాడిపోయాయి కానీ వైట్ కలర్ సూపర్గా ఉంటాయండి గులాబీ పువ్వు. ఇంకా ఎందుకంటే రెడ్ కలర్ ఎంత బాగుందో. రోజెస్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, చుట్టుపక్కల కుండీలతో కూడా ఉన్నాయి అన్నమాట. garden చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి. గడ్డి గులాబీ చూడండి, చాలా చాలా. ఇదిగోండి మందార చెట్టు ఎంత బాగా అనిపిస్తుందో. నెక్స్ట్ ఇది గడ్డి గులాబీ అండి. చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, గడ్డి గులాబీ అదనమాట. ఇది మందార చెట్టు. నెక్స్ట్ చూడండి, కుండీలతో మొత్తం garden చాలా బాగా అనిపిస్తుంది.